మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
బయట కాదు మేము అట్లా భయపెట్టుకొని పరిగెత్తే కాదు, ఆడ అన్ని సమకూర్చుకొని వస్తాం. సార్ తీస్తే మనకి ఇక్కడికి వచ్చేస్తారు సార్ డైరెక్ట్ విలేజ్ ఆటోమేటిక్. దానివల్ల టైం సేవ్ అవుతుంది మనకు ఎంత. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి కనీసం మనం ఈ వ్యాధి గురించి కళ్ళతో చూడకుండా ఫలాందమ్మా మీకు ఇలా ఉందమ్మా అని. యాక్చువల్గా ఇది ఇంతకుముందు ఆపరేషన్ చేసినారు, రాడ్ వేసినారు, ఇదంతా పూర్తిగా అరిగిపోయింది. సో రాడ్లు తీసి ఇంకా మోకాలు కీలు మార్పిడి చేయాలి దీనికైతే. ఇది ఇది కూడా సార్ మామూలుగా ఎంత తగ్గినట్టు ఉంటుందో అంటే వాళ్ళు పని చేసుకోలేక వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడ్డము అలాంటి వాళ్ళకు మనం ఖచ్చితంగా చేయాల్సిన సందర్భం ఉంది సార్.
మార్చాకండి మార్చాకండి కొంచెం.
ఇంకా ఏ అవును సార్, ఆపరేషన్ అవసరం అని చెప్తాం. మెయిన్ ఏంటంటే సార్ ఈ మోకాళ్ళ నొప్పులకు వాళ్ళకు వాళ్ళకి ఏ స్టేజ్లో ఉంది, వాళ్ళు ఏం చేస్తే తగ్గుతుంది, మందులు లేకుండా ఏం చేస్తే కండరాల పట్టుదలతో ఎలా దీన్ని నొప్పిని తగ్గించుకోవచ్చు, వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే సార్ మోకాలు ఇంజక్షన్ అయితే తగ్గిపోతుందా సార్ అని అడుగుతారు. అన్నిటికీ ఒకటే వ్యాధి, అన్ని వ్యాధులకు ఒకటే మందు అని వాళ్ళు అనుకుంటుంటారు. మనం వాళ్ళని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా important. Yes sir, yes sir, అవును సార్, అవును సార్, ఓపికతో ఉండాలి.
పిలిచారు మళ్ళీ జార్జి కారోనేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మోకాళ్ళు శస్త్రచికిత్స చేసేదానికి ఉచిత మోకాలు శస్త్రచికిత్సకు పరీక్షలు చేసి వారికి ఆపరేషన్ అవసరమా, ఆపరేషన్ అవసరం లేకుంటే కొన్ని సూత్రాలు పాటిస్తే సరిపోతుంది అనే దాని విషయాన్ని గురించి కడప విద్యాసాగర్ ఆసుపత్రికి సంబంధించిన డాక్టరు విద్యాసాగర్ రెడ్డి గారు ఈ ప్రోగ్రాము జరుపుతున్నారు. ఆయనతో పాటు ఒక ఐదారు మంది డాక్టర్లు కూడా వచ్చినారు. మీరందరూ పేషెంట్లందరూ సహనంతో ఉండాలా. ఇప్పుడు చూడాలా చూడాలంటే మింద మీద పడుతుంటారు. ఎవరి కోసం ఇది? రాత్రి పన్నెండు గంటలైనా డాక్టర్ ఉంటాడు, నేను కూడా వస్తా కావాలంటే. ఓపికతో చూడమనాలా. ఒక్కొక్క మనిషిని పరీక్ష చేయాలంటే ఎక్స్రే తీయాలా, ఎక్స్రే తీస్తానగానే ఇక్కడ డాక్టర్ దాని గురించి ఆ ఎక్స్రే రిపోర్ట్ చూసి ఏం చేయాలనే నిర్ణయానికి వచ్చేదానికి ఆలోచనకు అవకాశం ఇవ్వాలా. అట్లా లేకుండా మింద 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 పడుతున్నారు. ఇప్పుడు ఇంతమంది వచ్చారు, ఏం చేస్తారు ఇక్కడ? సమయం ప్రతి మనిషికి పది పదహైదు నిమిషాలు సమయం పడుతుంది. ఎక్స్రే తీసిన నుంచి ఇక్కడికి వచ్చి దానికి ఏమైనా రాయించాలా చేయాలంటే పడుతుంది. మనకు ఎట్టుంది అంటే ఏదో వచ్చినాం వచ్చినామంటే మింద మీద పడుతుంటే డాక్టర్లు చేయగలిగింది ఏం లేదు, ఏదో కుదరబద రాయిస్తుంటారు. దయచేసి మీరందరూ సహనంతో ఇక్కడికి మన ఊరికి వచ్చి మన మోకాళ్ళ పరిస్థితిని పరిశీలించి ఏం చేయాలని ఒక సలహా ఇస్తాడు. మనం ఎక్కడన్నా పోయి సలహా తీసుకోవాలని అంటే ఎక్స్రే తీయాలా, దాదాపు నాకు నాకు తెలియదు మరి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు.
ఎక్స్రేకి వెయ్యి రూపాయలు ఈజీగా అవుతుంది, వెయ్యి రూపాయలు ఈజీగా అవుతుంది.
ఆ వెయ్యి రూపాయలు ఈజీగా అవుతుంది. అటువంటి పరిస్థితి లేకుండా మన దగ్గరికి వచ్చి ఆయన డాక్టర్లు వాళ్ళ బృందం అంతా వచ్చి ఇక్కడ చేసేది గొప్ప విషయం. అందరూ ప్రతి ఒక్కరూ డబ్బు డబ్బు అనే కాలంలో ప్రజలకు కూడా మనం సర్వీస్ చేయాలా. మనం డాక్టర్ వృత్తి చదివించినాము, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న తర్వాత మనం కూడా ప్రజలకు సర్వీస్ చేయాలని ఒక మంచి ఆలోచనతో విద్యాసాగర్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ చేయడము, మిగతా డాక్టర్లందరూ కూడా వచ్చి చేయడం ఇది చాలా సంతోషించదగిన విషయము.